గూడూరు పురపాలక సంఘం ఆధ్వర్యంలో గూడూరు పట్టణంలోని దూడల కాలవ, నాయుడు కాలవ తదితర ప్రాంతాలలో గత పదిహేను రోజుల నుంచి కాలువలు శుభ్రం చేస్తున్నామని గూడూరు పురపాలక శాఖ సంఘం కమిషనర్ వెంకటేశ్వర్లు తెలియజేశారు.
గత పదిహేను రోజులుగా మన గూడూరు పట్టణ పరిధిలో ప్రధాన కాలువలైనటువంటి నాయుడు కాలువ, దూడల కాలువ అయ్యే కాకుండా పట్టణంలో ఉన్నటువంటి ప్రధాన కాలువలు మొత్తము డీసిల్టేషన్ వర్క్ జరుగుతుంది. దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పురపాలక పరిపాలన శాఖ మరియు మాన్యశ్రీ గౌరవ పురపాలక శాఖ మాత్యులు నారాయణ గారు మరియు గూడూరు శాసనసభ్యులు శ్రీ పాశం సునీల్ కుమార్ గారి సూచనలు సలహాల మేరకు వారి యొక్క దిశానిర్దేశాలను దృష్టిలో ఉంచుకొని ప్రతి కాలువని పూర్తి స్థాయిలో పూడిక తీయటం జరుగుతుంది. ఇప్పటికే ప్రధాన కాలువలు పని పూర్తయింది. మైనర్ కాలువలు ఉన్నాయి. మైనర్ కాలువల వర్కులు కూడా జరుగుతుంది. ఒక పట్టణ పరిధే కాకుండా మనకి మెర్జ్డ్ విలేజ్ అయినటువంటి చెన్నూరు, చిల్లకూరు, దివిపాలెం లాంటి ప్రాంతాల్లో కూడా ఇప్పుడు డీసిల్టేషన్ వర్క్ జరుగుతుంది. మన పట్టణంలో పోతున్నటువంటి ఇరిగేషన్ కాలువలు, ఆ ఇరిగేషన్ కాలువలన్నీ కూడా మన పట్టణంలో వచ్చే చెత్త ద్వారానే నిండిపోతున్నాయి కాబట్టి, మురుగునీళ్ళ ద్వారానే నిండిపోతున్నాయి కాబట్టి వాటిని కూడా పూర్తి స్థాయిలో సిల్ట్ తీసి వైడెన్ చేస్తున్నాము. ఎంత వర్షం వచ్చినా సరే నీళ్లు ఎక్కడ మా ముంపు లేకుండా బయటకు పోయేటట్టు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. పూర్తి స్థాయిలో ఈ సిల్ట్ కూడా ఏదైతే వస్తుందో ఈ దీన్ని మొత్తాన్ని కూడా తరలించడం జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి మనకి నిధులు కేటాయించడం జరిగింది. ఆ నిధుల్లో నుంచి మనము ఈ యొక్క పనిని చేసుకుంటున్నాము. కాబట్టి ఈ యొక్క పని పూర్తి స్థాయిలో చేసి రాబోయే వర్షాకాలంలో ఎలాంటి ముంపు లేకుండా.